Welcome to Kalyani Dairy Farm YouTube channel అండి. మనం ప్రజెంట్ హర్యానాలో ఉన్నాం. మనకి అన్న వాళ్ళు అయితే మనకి ఎన్నిసార్లు వచ్చారు, మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు, మొత్తం ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం, అన్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ తీసుకుందాం. నమస్తే బ్రదర్.
నమస్తే అన్న.
నమస్తే. ఎక్కడ నుండి వచ్చారు?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్. అంటే మొత్తం ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
ఫోర్ డేస్ అవుతుంది.
ఫోర్ డేస్ అవుతుంది. మొత్తం ఎన్ని గేదెలు తీసుకోవడం జరిగింది బ్రదర్?
పదమూడు తీసుకున్నాము.
పదమూడు గేదెలు అయితే తీసుకోవడం జరిగింది.
ఆ, పదమూడు గేదెలు తీసుకున్నాము.
మనకి ఇప్పుడు గేదెలు మంచిగా దొరుకుతున్నాయా?
ఆ, మంచిగానే దొరుకుతున్నాయి.
మంచిగా అయితే దొరుకుతున్నాయి. ఎన్నోసార్లు మీరు రావడం?
ఇది మూడోసారి.
మనకి అన్న వాళ్ళు అయితే మూడోసారి అండి రావడం జరిగింది. అంటే మీకు ఫస్ట్ తీసుకున్న గేదెలు ఎలా పర్ఫామ్ చేసింది? ఫస్ట్ ఎన్ని ఎన్ని పిండారు యావరేజ్గా?
బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి చాలా. తొమ్మిది తొమ్మిది పిండాను, తొమ్మిది ఎనిమిది పిండాను.
ఇది నిజం చెప్పండి మళ్ళీ అర్థం.
నిజమే, నిజమే చెప్తాను, అబద్ధం చెప్పడానికి నాకేం.
అంటే మీ ఏరియా ఎక్కడ మహబూబ్ నగర్లో?
వనపర్తి.
వనపర్తి. ఎవరైనా వచ్చి అయినా చూసుకోవచ్చా గేదెలు?
ఆ, చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. మనకి ఎనిమిది తొమ్మిది అయితే పిండడం జరిగింది. ఇప్పుడైతే మొత్తం పదమూడు గేదెలు తీసుకోవడం జరిగింది. అంటే మీరు ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు వచ్చి?
నేను వచ్చి ప ఎనిమిది ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ మీ ఫాదర్ వచ్చేసి థర్టీ ఇయర్స్ అవుతుంది.
మా నాన్న వాళ్ళు వచ్చి థర్టీ ఇయర్స్ అవుతుంది. థర్టీ ఇయర్స్ అవుతుంది.